అందరికీ నమస్కారం. ఇక్కడ మేము సెలవుని summer holidays, summer సెలవులని వచ్చినాము. ఎక్కడ వచ్చినామంటే బిర్లా టెంపుల్కి వచ్చినాం. amma telugu ఛానల్కి మీరందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ బిర్లా టెంపుల్లో మెయిన్ ఏంటంటే ఫోన్ అలౌడ్ లేదు. మేము పీస్గా కూర్చొని
మాట్లాడుకున్నాం ఇన్ని రోజుల తర్వాత.
వెదర్ని ఎంజాయ్ చేసుకుంటూ. ఇప్పుడు ఏంటంటే ఈ రోజులు చాలా ఫోన్లు యూస్ చేస్తారు, చాలా ఫోన్లు చూస్తారు. ఇక్కడ వచ్చేసి ఒక మంచి పీస్ మూమెంట్ అనేది
ఎంజాయ్ చేయడానికి.
ఎంజాయ్ మూమెంట్ అని.
ఫోన్ లేకుండా ఒక 2 అవర్స్ మనం టైం స్పెండ్ చేసాము.
ఎక్కలేని వాళ్ళకి, పెద్దవాళ్ళకి
ఎక్కలేని వాళ్ళకి, పెద్దవాళ్ళకి.
ఇక్కడ లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది.
లిఫ్ట్ ఉంది, లిఫ్ట్ వసతి కూడా ఉంది, లిఫ్ట్ వసతి కూడా ఉంది. ఎక్కలేని వాళ్ళు ఎక్కొచ్చు, జాగ్రత్తగా ఎక్కిస్తారు. మనతో పాటు ఒక అబ్బాయిని కూడా పంపిస్తారు. లిఫ్ట్లో వెళ్ళొచ్చు, రావచ్చు. సరదాగా గడిపాము మేము మా మనమరులతోనే.
ఇవాళ ఏకాదశి మనకి
ఇది ఏకాదశి, మాకు వెంకటేశ్వర స్వామి దర్శనం చాలా బాగా జరిగింది. హాఫ్ అన్ అవర్ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని వచ్చాము.
ఎక్కువ రష్ లేకుండే.
చాలా ఎక్కువ రష్ లేకుండే, చాలా హాయిగా సరదాగా, సమ్మర్ కదా, చాలా ప్రశాంతంగా బయట కూడా ఒక గంటలు కూర్చున్నాము, పిల్లలతో ఆడుకున్నాము. చిన్నపిల్లలు వచ్చారు, వాళ్ళతో కూడా ఆడుకున్నాము సరదాగా. మా పక్కన మా ఫ్రెండ్ని కూడా తీసుకొని వచ్చాను. మా ఫ్రెండ్తో వచ్చాము.
ఇందిరమ్మ గారు
ఇందిరమ్మ గారు మా ఇంట్లోనే ఉంటుంది, మాతో పాటే ఉంటుంది ఇందిరమ్మ గారు. సరదాగా వచ్చాము.
ఇక్కడ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు.
మీకు ప్రసాదం కావాలంటే ఈ స్టాల్లో టికెట్ తీసుకొని మీకు ఎన్ని కావాలో అన్ని పర్చేస్ చేసుకోవచ్చు ప్రసాదం అనేది.
చాలా రోజుల నుంచి మా అమ్మ ఛానల్ది మేము చేయలేదు కదా. మా పిల్లలు బెంగళూరులో ఉంటారు కదా, కిడ్స్ ఆఫ్ ఇండియా పిల్లలు ఇద్దరు, అందుకని చేయలేకపోయినా. ఈరోజు వచ్చారు, summer holidays అని వచ్చారు. ఎగ్జామ్స్ అయిపోయాయి, పిల్లలు కూడా ఇద్దరు పాస్ అయిపోయారు, బాగా చదువుకున్నారు, బాగా చేశారు. ఇంకా ఇంటర్వ్యూలు చేస్తున్నారు. ఇక్కడ సిటీలో తిరుగుతూ కూడా అందరినీ పరిచయం చేసుకుంటున్నారు, తెలియని వాళ్ళని తెలిసిన వాళ్ళని ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా వాళ్ళతో పాటు వచ్చాను. వాళ్ళ తాతగారు రాలేదు, నేనే వచ్చాను. ఇంట్లో ఉన్నారు వాళ్ళు. కిడ్స్ ఆఫ్ ఇండియా పిల్లలతో వచ్చాను నేను.
చాలా చాలా రోజుల తర్వాత, ఎన్నో ఏళ్ళ తర్వాత.
చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాలు అయింది నేను కూడా ఇది బిర్లా మందిర్ రాక. అప్పట్లో చాలా మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వచ్చానంటే ఇప్పుడు వచ్చాను. చాలా రోజుల నుంచి చాలా సరదాగా గడిపాము. మీరు కూడా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే చూడొచ్చు. లిఫ్ట్ వసతి కూడా ఉంది పైకి వెళ్ళడానికి. చాలా బాగుంది, బాగా చేశారు, బాగుంది. ఇక్కడ వసతి బాగుంది. నమస్కారం.